నన్ను అంటుండు ప్రశ్నించు అన్నాడు ఎస్ ప్రశ్నించిన ఎవరు రేవంత్ రెడ్డి గారు కదా రేవంత్ రెడ్డి గారే చెప్పారు కదా ఎవడైతే పార్టీ మారినో వాళ్ళ లేచి ప్రశ్నించాలే వాళ్ళని రాళ్లతో కొట్టి చంపాలే అని చెప్పింది ఎవరు ఇది రేవంత్ రెడ్డి గారు కాదా ఒక్కసారి విను అది ఒక్కసారి ప్లే చేయ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ రాజీనామా చేయకుండా పార్టీ ఫిరాయించిన వాళ్ళు రాళ్లలో ఊర్లలోకి వస్తే రాళ్లతో నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తున్నా రేపు భవిష్యత్తులో ఎవడైనా పార్టీ ఫిరాయించి వాళ్ళను రాళ్లతో గుర్తించే బాధ్యత నేను తీసుకుంటా వాళ్ళను రాళ్లతో గుర్తించే బాధ్యత నేను తీసుకుంటా సుసిరి కదా ఇక నన్ను లేచి నువ్వు ఎందుకు ప్రశ్నించినవు నువ్వు ప్రశ్నించినవు నువ్వు అడిగినావు నేను కేసు పెడతా అరే నువ్వే చెప్పినావు కదనే నేను అది ఊకుంటే ముందు యూట్యూబ్ చూస్తుంటే నాకు రేవంత్ రెడ్డి గారు చెప్పింది నాకు గుర్తొచ్చింది మరి నేను చేయలే కదా రేవంత్ రెడ్డి గారు చెప్తేనే మా బిఫామ్ మీద గెలిచిన ఎమ్మెల్యేని రాళ్లతో కొట్టామని చెప్తే ఇంకా నయ్యం నేను రాళ్లతో కొట్టాల ఒకటి ప్రశ్నించిన రేపు మా కాళ్ళ వేయలాక బరాబర్ రాళ్లతో కొడతాం మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎందుకు ఊకుంటాం బై ఊకుంటామా